ఇక మిగిలిన బ్రేకింగ్ అప్డేట్ చూద్దాం. పెండింగ్ చలానాలు క్లియర్ చేసుకోవడానికి ట్రాన్స్పోర్ట్ శాఖ అధికారులు డిస్కౌంట్ ను ప్రకటించారు. మోటార్ వెహికల్ చట్టం నైన్టీన్ ఎయిటీ ఎయిట్ ప్రకారం పెండింగ్ చలానాలు, పెండింగ్ కేసులన్నిటికీ క్లియరెన్స్ చేసుకోవడానికి ఈ అవకాశం కల్పించారు. బైకులపై ఎనభై శాతం, ఆటోలకు అరవై శాతం మినహాయింపు ఇచ్చారు. ఇక ఆర్టీసీ బస్సులకు తొంభై శాతం, ఎలక్ట్రిక్ వాహనాలకు అరవై శాతం మినహాయింపు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. పెండింగ్ చలానాలు క్లియర్ చేసుకోవడానికి ట్రాన్స్పోర్ట్ శాఖ అధికారులు డిస్కౌంట్ అయితే ప్రకటించడం జరిగింది. మోటార్ వెహికల్ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారం పెండింగ్ చలానాలు, అదేవిధంగా పెండింగ్ కేసులన్నింటినీ కూడా క్లియరెన్స్ చేసుకోవడానికి ఈ అవకాశం కల్పించినట్లుగా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
ఎస్ పద్మ, అయితే Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే వెహికల్ దారులకు శుభవార్త చెప్పిందనే చెప్పాలి. అయితే ఆ వెహికల్ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారంగా ఎవరైతే వాహనదారులు ఉంటారో, పెండింగ్ చలాన్లు ఉంటాయో వాళ్ళని అందరినీ కూడా క్లియరెన్స్ చేసుకోవడానికి బంపర్ ఆఫర్ అయితే పెట్టిందని చెప్పాలి. అయితే మనం చూసుకుంటున్నాం ఇప్పుడు, అయితే ద్విచక్ర వాహనాలు ఏవైతే ఉంటాయో ద్విచక్ర వాహనదారుల పైన అన్నింటి పైన కూడా ద్విచక్ర వాహనాల పైన అయితే ఎనభై శాతం అయితే ఆఫర్ ను ప్రకటించింది. ఏవైతే పెండింగ్ చలాన్లు ఉంటాయో వాటి అన్నింటినీ క్లియర్ చేసుకోవచ్చు. అదే విధంగా హెవీ వెహికల్స్ ఉన్నటువంటి ఈ యొక్క ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉంటాయో మా ఈ యొక్క ఆర్టీసీ బస్సుల పైన తొంభై శాతం రాయితీని కూడా ప్రభుత్వం ప్రకటించిందనే చెప్పాలి. తొంభై శాతం ఏవైతే పెండింగ్ కేసులు ఉంటాయో ఆ పెండింగ్ కేసులను క్లియరెన్స్ చేసుకోవడానికి ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆర్టీసీ బస్సులో తొంభై శాతం పెండింగ్ కేసులను క్లియరెన్స్ చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించింది అని చెప్పాలి. అదేవిధంగా వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ద్విచక్ర వాహనాలు కానీ ఈ యొక్క ఆటోలు కూడా ఉన్నాయి, ఏదైతే ఈ యొక్క ఆటోలు ఉన్నాయో ఆటోల పైన అండ్ ద్విచక్ర వాహనాల పైన వీటిపైన ఎనభై శాతం అయితే ఆ యొక్క రవాణా శాఖ ఏదైతే ఈ యొక్క పెండింగ్ చలాన్లను క్లియర్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. అదేవిధంగా హెవీ వెహికల్స్ ఏవైతే ఉంటాయో హెవీ వెహికల్స్ పైన కూడా అరవై శాతం డిస్కౌంట్ ను కూడా ప్రకటిస్తూ అయితే ఈ యొక్క రవాణా శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే వెహికల్ అయితే వాహన చట్టం ప్రకారంగా ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వాహన చట్టం ప్రకారం ఏవైతే పెండింగ్ చలాన్లు అండ్ పాత కేసెస్ ఉంటాయో అవన్నిటిని కూడా క్లియర్ చేసుకోవడానికే ఈ యొక్క అవకాశం కల్పించినట్టు తెలుస్తుంది. అయితే ఈ అవకాశం ద్వారా ఎవరైతే పెండింగ్ చలాన్లు ఉన్నాయో ఆ పెండింగ్ చలాన్ల అవకాశం ద్వారా మొత్తం టోటల్ గా మూడు వందల కోట్ల ప్రభుత్వానికి ఆదాయం కూడా రాబోతున్నట్టు అంచనా కూడా వేశారు. అంటే టోటల్ గా ఈ యొక్క పెండింగ్ చలాన్ల రూపంలో మూడు వందల కోట్లే టార్గెట్ గా పెట్టుకొని ఈ యొక్క రవాణా శాఖ అయితే పూర్తిగా ఈ యొక్క నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. అదేవిధంగా అయితే ఇప్పటికే వాహనదారులు కూడా ఏదైతే ద్విచక్ర వాహనాలు ఈ యొక్క వాహనాల ఆటోలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇప్పటికే ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఆర్టీసీ బస్సుల పైన, వెహికల్ల పైన ఈ యొక్క Telangana ప్రభుత్వం ఏదైతే రవాణా శాఖ ఉందో రవాణా శాఖ ఇంత పెద్ద డిస్కౌంట్ ఆఫర్ ను ఇవ్వడం ద్వారా వాహనదారులు కూడా సంతోషపడుతున్నారు. ఏవైతే ద్విచక్ర వాహనదారులు ఉంటారో వాళ్లకు ఎనభై శాతం అని అంటే ఉదాహరణ ఎవరైతే వెయ్యి రూపాయల చలన్ పెండింగ్ లో ఉంటుందో వాళ్ళు రెండు వందల వరకే పే చేయాలి. అలాంటి ఆఫర్ను కేటాయించారు. కాబట్టి అయితే ఈ యొక్క సామాన్యులకు పైన సామాన్యులు కూడా ఈ యొక్క Telangana Telangana ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ యొక్క రవాణా శాఖ తీసుకున్నటువంటి నిర్ణయానికి సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు.
అంటే ఈ ఆఫర్ అంటే ఇలాగ కట్టేసే అవకాశం ఎప్పటి వరకు టైం ఇచ్చారు? అంటే మినిమం ఇంత టైం అంటూ ఏమైనా ఉందా దీనికి సంబంధించి?
ఎస్ పద్మ, ఇది ట్వంటీ ఎయిట్ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఇది స్టార్ట్ కాబోతుంది. ఈ ఇరవై ఎనిమిదవ తేదీ తర్వాత ఒకవేళ అవకాశం పొడిగించవచ్చు. మరి చూసుకొని ఏవైతే పెండింగ్ చలాన్లు ఈ యొక్క స్పందన చూసి ఈ యొక్క స్పందన చూసి ఈ యొక్క రవాణా శాఖ ఈ చలాన్లను పెంచాలా లేదంటే ఇంతవరకే డిస్కౌంట్ ఇవ్వాలా అనేది అయితే ఇంకా నిర్ణయించలేదు. కాబట్టి త్వరలో నిర్ణయిస్తున్నారు. దాన్ని టార్గెట్ అయితే టోటల్ గా మూడు వందల కోట్ల పెండింగ్ చలాన్లు ఉన్నాయి. ఆ యొక్క పెండింగ్ చలాన్లను మొత్తం టోటల్ గా కూడా మూడు వందల కోట్ల పెండింగ్ చలాన్లను రాబట్టే విధంగా ఈ యొక్క ఆఫర్ అయితే పెట్టిందని చెప్పాలి. ఈ ఆఫర్ అయితే ఈ ఆఫర్ పట్ల వాహనదారులు కానీ అటు సామాన్యులు కూడా హర్షం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క వాహనదారులు, ద్విచక్ర వాహనదారులు కానీ, ఈ యొక్క ఆటోలు కానీ, అయితే ఆర్టీసీ బస్సులు కానీ, హెవీ వెహికల్స్ కానీ, ఏవైతే వెహికల్స్ ఉన్నాయో వాహనదారులు అందరూ కూడా ఈ యొక్క ఆఫర్ను అయితే స్వీకరిస్తున్నారని చెప్పాలి. ఈ యొక్క వాహనదారులు అందరూ కూడా సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు.
Right, thank you Praveen.